కుక్కలు అంటే విశ్వాస జంతువులంటాం. ఇంటిని మనల్ని రక్షిస్తాయని భావిస్తాం. కానీ ఆ కుక్కలే మనుషుల ప్రాణాలు తోడేస్తున్నాయి. రక్తానికి మరిగినట్లుగా మనుషులపై దాడి చేసి కరుస్తున్నాయి. ఈ మధ్యకాలంలో వీధి కుక్కలు సృష్టిస్తున్న బీభత్సం అంతా ఇంత కాదు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో వీధి కుక్కల స్వైర విహారం ఆగడం లేదు. నిత్యం ఏదో ఒక వీధిలో ఎవరో ఒకరు కుక్క కాటుకు గురవుతూనే ఉన్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలోని 19 పురపాలికల్లో 1,10,000కు పైగా వీధి కుక్కలు, 10,000కు పైగా పెంపుడు కుక్కలు ఉన్నాయి. పిచ్చి కుక్కలు వీధుల్లో గుంపులు గుంపులుగా తిరుగుతూ మనుషులతో పాటు జంతువులపైన దాడులు చేస్తున్నాయి. పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా కనిపించిన వారిని పీక్కు తింటున్నాయి. రోజుకు 10 నుంచి 20 మంది గాయపడుతూనే ఉన్నారు. ఇంట్లో నుంచి బయటకు రావాలంటేనే భయపడాల్సిన పరిస్థితి నెలకొంది. నల్గొండలో ఇంటి వద్ద ఆడుకుంటున్న బాలుడిపై వీధి కుక్కలు దాడి చేశాయి. బాలుడి చెంపను గాయపరచడంతో చర్మం ఊడిపోయింది. సకాలంలో మెరుగైన వైద్యం అందించడంతో ప్రాణాపాయం తప్పింది. నకిరేకల్, మునుగోడులో 2 రోజుల వ్యవధిలో కుక్కల దాడుల్లో 18 మంది గాయపడ్డారు. వీరు స్థానిక ప్రభుత్వ వైద్యశాలల్లో చికిత్సలు తీసుకుంటున్నారు. వీధుల్లో కాలినడకన వెళ్లే వారిని, ద్విచక్ర వాహనాలపై ప్రయాణిస్తున్న వారిని వెంటబడి కింద పడేస్తూ గాయపరుస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మన పిల్లలెంబడి ఎప్పుడు మనం పెద్దవాళ్ళు ఉండలేం కదా. సో కాబట్టి వీధి కుక్కలకు అవి వాటికి ఏంటంటే బయట ఈ మాంసం వాటికి బాగా అలవాటు పడి అవి వాటికి దొరక్క ఈ పిల్లల మీద పడుతున్నాయి. సో కాబట్టి వాటిని నియంత్రిస్తే చాలా మంచిది.
కుక్కలు మనుషుల మీద కురుకొస్తున్నాయి, పిల్లల మీద కూడా ఉరికొస్తున్నాయి. ఈడంగా ఎవ్వరు పోయినా కానీ పిల్లల మీద కురుకొస్తున్నాయి. వాళ్ళన్న బయట లేకుంటే ఏ పిల్లకి గరిస్తాయో కూడా తెలుస్తలేదు. అందుకోసం ఆ భయానికే పిల్లలు కూడా బయటకు వెళ్ళనిస్తలేరు. చిన్నపిల్లలు ఉన్నారు, మరి ఏం చేయం? దాన్ని పట్టుకపోవాలి. అటు పట్టుకపోతేనే మరి కుక్కల భయం అనేది పోతుంది. పిల్లలకు కూడా స్కూల్లో సాయంత్రం అయితే ఈడ కుక్కల భయం బాగుంటుంది.
పిల్లలు స్కూల్ పోవాలన్నా కూడా ఇబ్బంది పడుతున్నారు, ఎమ్మడి పడుతున్నాయి. కుక్కలు చూసి వెనక పోవాల్సి వస్తుంది. పరిస్థితి అంత ఘోరంగా ఉన్నది.
సూర్యాపేట జిల్లా నేరేడుచెర్లలో రోడ్డుపై నడుచుకుంటూ వెళుతున్న మహిళపై కుక్కలు దాడి చేశాయి. ఈ దాడిలో ఆమె కాలుకి తీవ్ర గాయాలయ్యాయి. మోత్కూర్లో బైక్పై వెళుతున్న వ్యక్తిని కుక్కల గుంపు వెంబడించింది. కుక్కలు కరుస్తాయన్న భయంతో వ్యక్తి వాహనం స్పీడ్ పెంచడంతో అదుపు తప్పి వాహనం పైనుంచి కింద పడి తీవ్ర గాయాలయ్యాయి. కుక్కల దాడి నుంచి ఎలాగైనా తప్పించుకునేందుకు పెద్దలు యత్నిస్తున్నారు. కానీ చిన్నారుల పరిస్థితి దయనీయంగా ఉంటోంది. ఒక్కోసారి ప్రాణాలు సైతం కోల్పోతున్నారు. కుక్కల కాటు వల్ల ర్యాబిస్ వ్యాధి సోకుతుందేమోనని బాధితులు భయాందోళనకు గురవుతున్నారు.
ఈ వాడకట్టిన కుక్కలు గజ్జులేసి తోళ్ళు ఊసి తిరుగుతున్నాయి. ఈగలు, దోమలు, పిల్లల మొత్తం జ్వరాలు వచ్చి పడిపోతుర్రు. కుక్కలు విపరీతంగా తోళ్ళు ఊసి రక్తాలు కారుతున్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తా, అగో ఈ కుక్క మనుషులకు కరుస్తుంటది. ఒక్కొక్క వాడకట్టుకు పిల్లలు చంపుతున్నాయి కరిచి కుక్కలు, కానీ ఎవరు పట్టించుకుంటలేరు. మున్సిపాలిటీ వాళ్ళు ఏది పట్టించుకుంటలేరు. లేదు, బయటికి వెళ్ళే పరిస్థితే లేదు మాకు.
ఈ ఆటలు రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ సండే రోజు మార్కెటింగ్లో కోయడం వల్ల కూడా ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా కుక్కలు పెరిగిపోయినాయి సార్.
ఈ రోడ్ల మీద కోసే విధానాన్ని బంద్ చేయాలి మెయిన్.
ఊర్లలో ఊళ్ళో పోతే కరిసింది. అక్కడ హాస్పిటల్ లేవు, సూది వేయనన్నారు. ఏనంటే దవాఖానకు వచ్చింది. వీళ్ళు వేసిర్రు, రోజు 3 సార్లు రావన్నారు.
కుక్కలన్నీ పిచ్చిలేసి జనాల మీద ఎగబడి కరుస్తున్నాయి. ఈరోజు మా భార్య ఒక్కదానికి కాదు, ఇంకా ఒక దాదాపుగా 10 మంది దాకా హైదరాబాద్కి వెళ్ళిపోయారు. ఇంట్లో ఛాయ్ తాగుతున్న, ఫుడ్ తింటున్న పోయి కరిచినాయి. అలాంటి పరిస్థితి ఘోరంగా ఉంది. కుక్కలు అయితే అసలు ఊరు నిండా కుక్కలే ఉన్నాయి బజార్కి. అంటే నైట్ టైం మనం కనీసం బయటికి వెళ్దామన్నా కూడా షాప్ దగ్గరికి ఎవరైనా చిన్నపిల్లలు బయటికి వెళ్ళాలన్నా కూడా ప్రమాదకరంగా ఉంది, చాలా ఘోరంగా ఉంది. కంప్లైంట్ ఇస్తున్నారు సార్, ఎవరు పట్టించుకోవట్లేదు.
రోడ్డు మీద వస్తుంటే కుక్క అడ్డం వచ్చి తగిలి కింద పడ్డా. లేచి ట్రీట్మెంట్ చేపించుకుందని, ఏమైనా ప్యాచర్ అయిందని చూపెడదామని వచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్కి.
కుక్కకాటు వేసిన వెంటనే సమీప ఆసుపత్రికి వెళ్లి వ్యాక్సిన్ తీసుకోవాలని వైద్యులు చెబుతున్నారు. వ్యాక్సిన్ తీసుకోకపోతే గాయపడిన బాధితులకు వారంలోపు జ్వరం, తలనొప్పి, చికాకు పడడం, హైడ్రోఫోబియా వంటి లక్షణాలు కనిపిస్తాయని, శరీరంలో నీటి శాతం తగ్గి డీహైడ్రేషన్కు గురై చనిపోయే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. జిల్లాలోని అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు ఇతర ఆసుపత్రుల్లో 24 గంటల పాటు టీకాలు అందుబాటులో ఉంటాయన్నారు. జిల్లాలో ఎక్కడా వ్యాక్సిన్ల కొరత లేదని వైద్యాధికారులు చెబుతున్నారు.
ముందుగా ఎవరైనా కుక్క కాటుకి గురైన వెంటనే చేయవలసిన ప్రథమంగా ఏంటంటే రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద ముందు గాయాన్ని శుభ్రంగా సబ్బుతో కడుక్కుంటే సరిపోతుంది. ఆ కడిగిన తర్వాత దగ్గరలోని సమీపంలో ఉన్న గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తే అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా రేబీస్ వ్యాక్సిన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఆ రేబీస్ వ్యాక్సిన్ అనేది సాధ్యమైన తొందరగా కుక్క కరిచిన 24 గంటల లోపు తీసుకుంటే చాలా మంచిది. అందులో ఆ వ్యాక్సిన్తో పాటు గాయం తీవ్రతను బట్టి ఆ మోనోక్లోనల్ యాంటీబాడీస్ అనేవి కూడా ఇస్తాము. ఆ మోనోక్లోనల్ యాంటీబాడీస్ ఏంటంటే ఇమ్యూనిటీని టెంపరీగా పెంపొందించడం కోసం ఇచ్చే ఒక ఇంజెక్షన్ ఉంటుంది. అది మాత్రం ఇక్కడ మనకు ఈ హాస్పిటల్ అవైలబుల్ ఉంది. ఫేస్ మీద కానీ, నెక్ మీద కానీ, లేకపోతే అరచేతుల్లో అరికాళ్ళలో కానీ కరిచినప్పుడు కొంచెం క్లాస్ 3 ఇంజురీస్ అంటారు, వాటికి మాత్రం ఖచ్చితంగా ఈ మోనోక్లోనల్ యాంటీబాడీస్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మిగతా అన్నిట్లలో కూడా వ్యాక్సిన్ అయితే అందరికీ ఇస్తాం. ఈవెన్ కుక్క ఘాటే కాకుండా ఈవెన్ గోళ్ళతో గీరినా కానీ, ఏమైనా కట్స్, మనకు ఆల్రెడీ గాయం మానని గాయాలు ఏమైనా ఉండి, లేకపోతే స్కిన్ మీద ఏమైనా కట్స్ ఉన్నా కానీ అక్కడ నాకినా కానీ ఆ సలైవా ద్వారా మనకి వైరస్ అనేది వ్యాప్తిస్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. మనకి ఎందుకంటే ఇప్పుడు దీంట్లో ట్రీట్మెంట్ అనేది ఏ లేదు. ఒకసారి రేబీస్ వచ్చింది అంటే మరణం మాత్రమే కాబట్టి ఖచ్చితంగా ప్రివెంటివ్గా వ్యాక్సిన్ మాత్రమే 100% ఎఫెక్టివ్ కాబట్టి ఎవరు అశ్రద్ధ చేయకుండా ఖచ్చితంగా తీసుకోవాలి. మన ఇంటి కుక్కే కదా మన అని చెప్పేసి కూడా అశ్రద్ధ చేయొద్దు.
కుక్కల దాడిలో ప్రాణాలు కోల్పోయే పరిస్థితి నెలకొందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీధి కుక్కల నియంత్రణకు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.